What okay. a అందరికీ నమస్కారం గౌరవనీయులు పెద్దలు టిఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు సరిగ్గా రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు నాడు తెలంగాణ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా గులాబీ జెండా ఎగరవేసి ఉద్యమాన్ని మలిదశ ఉద్యమాన్ని మలుపుదిప్పిన మహానాయకుడు అరవై ఏళ్ళ తెలంగాణ ఉద్యమ చరిత్రపై కేసీఆర్ అనే ఒక చెరిగిపోని చెరిపేయలేని సంతకం చేసిన నాయకుడు పెద్దలు కేసీఆర్ గారి నిరాహార దీక్ష ఈ మహోజ్వల ఉద్యమాన్ని మలుపు తిప్పిన రోజు అనే విషయం మనందరి గుర్తు తెలుసు ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల పద్నాలుగు రెండు వేల తొమ్మిది స్వరాష్ట్ర కళ సాకారానికి పునాది వేసిన రోజుగా తెలంగాణ చరిత్రలో నిలిచిపోయే ఒక శుభదినం మూడు కోట్ల తెలంగాణ ప్రజలు ముక్తకంఠంతో ఆనాడు మా తెలంగాణ మాకు కావాలి అని కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని తెగువను ప్రదర్శించిన నాయకుడికి అండగా నిలబడి దేశ రాజకీయ వ్యవస్థనే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కదిలించిన ఒక సందర్భం దీక్షా దివస్ అందరినీ మెప్పించి ఒప్పించి దేశ రాజకీయ వ్యవస్థను రాష్ట్రంలో ఉండే రాజకీయ వ్యవస్థను కులాలకు మతాలకు అతీతంగా అందరినీ కూడా కలిపిన ఒక సందర్భం దీక్షా దివస్ నాటి సమైక్య రాష్ట్రంలో అప్పుడున్న కాంగ్రెస్ పరిపాలనలో తెలంగాణలోని ప్రతి వర్గం ప్రతి మనిషి బతుకు చిద్రమైపోయిన పరిస్థితి మళ్ళీ ఈరోజు ఆ పరిస్థితులు తిరిగి కనబడతా ఉన్నాయి అదే నిర్బంధం అదే అనిచివేత అవే దుర్భర పరిస్థితులు అవే ఆందోళనకరమైన నేపథ్యం మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కనబడతా ఉన్నది నాడు ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ సాధించిన కేసీఆర్ గారి స్ఫూర్తితో నేడు మళ్ళీ ఒక్కసారి రెండు ఢిల్లీ పార్టీల మెడలు కూడా వంచక తప్పని పరిస్థితి తెలంగాణలోని ప్రతి పౌరుడికి కూడా ఉన్నది కాంగ్రెస్కు అధికారం ఇస్తే తిరిగి తెలంగాణలో బతుకు అంధకారమయమైపోయిన పరిస్థితి అనే మాట ఈరోజు ఒక వర్గం కాదు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతులను మొదలుపెడితే పట్టణ ప్రాంతాల్లో ఉండే ఆటో సోదరుల నుంచి మొదలుపెడితే హైదరాబాద్లో ఉండే నిర్మాణ రంగంలో ఉండే కూలీల దాకా ఇవాళ అట్టడుగు స్థాయి నుంచి సంపన్న వర్గాల దాకా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ బాధపడుతున్న రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో తెలంగాణలో కనబడుతూ ఉంది అందుకే ఈ దీక్షా దివస్ నుండి స్ఫూర్తి పొంది పదిహేనేళ్ల కిందట కేసీఆర్ గారు ఎట్లయితే ఆనాడు తన సంకల్ప బలంతో అందరినీ కూడా ఒప్పించి మెప్పించి అందరినీ కలిపి ఏ రకంగానైతే ముందుకు పోయినామో అదే పద్ధతిలో కాంగ్రెస్ కబంధ హస్తాల నుండి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలను కాపాడుకోవడానికి మరో సంకల్ప దీక్ష కూడా చేపట్టాల్సిన తరుణం ఆసన్నమైంది ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా తెలంగాణకు పెద్దలు ప్రొఫెసర్ జయశంకర్ గారు ఇప్పుడు చెప్పేది స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామరక్ష అని చెప్పేది ఈరోజు కేసీఆర్ గారి రూపంలో ప్రజలు తిరిగి మళ్ళీ ఒక్కసారి కేసీఆర్ గారి నాయకత్వాన్ని ఆ పాలనను ఆ పరిస్థితిని ఏదైతే తిరిగి కోరుకుంటా ఉన్నారో దానికోసం అందరం కూడా మా పార్టీ శ్రేణులు ఉద్యుక్తులై కలిసికట్టుగా ముందుకు పోవాల్సిన సందర్భం ఇరవై తొమ్మిది నవంబర్ మా అన్ని జిల్లా పార్టీ కార్యాలయాల్లో పెద్ద ఎత్తున దీక్షా దివస్ కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం ముప్పై మూడు జిల్లా కేంద్రాలు అంతటా కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలని చెప్పి నిన్న కొంతమంది సీనియర్ నాయకులందరం కూడా సమావేశమైనాం కేసీఆర్ గారి నాయకత్వం ఉద్యమంలో కానీ అదేవిధంగా పరిపాలనలో కానీ ఏదైతే ఒక చెరగని ముద్ర వేసిందో దాన్ని మళ్ళీ గుర్తు చేసుకుంటూ అక్కడి నుంచి స్ఫూర్తి పొంది మళ్ళొక్కసారి రెండు జాతీయ పార్టీలకు బుద్ధి చెప్పే విధంగా కథం తొక్కుతాం ఇరవై తొమ్మిది నవంబర్ నాడు దీక్షా దివస్తో తెలంగాణ వ్యాప్తంగా మా పార్టీ శ్రేణులు ఎక్కడికక్కడ కథం తొక్కాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి అన్ని జిల్లాలకు కూడా సీనియర్ నాయకులను ఇన్ఛార్జీలుగా నియమిస్తూ ఉన్నాం ఎమ్మెల్సీలు ఉన్నారు మాజీ ఎంపీలు ఉన్నారు కొంతమంది ప్రస్తుత ఎంపీలు సీనియర్ నాయకులు ఎవరెవరైతున్నారో వారందరి లిస్టు కూడా మీకు అందజేస్తాం వారందరిని ఇన్ఛార్జీలుగా నియమిస్తూ ఉన్నాం వారు ఇరవై ఆరు తారీఖు నాడు ప్రతి జిల్లాలో కూడా జిల్లా ముఖ్య నాయకులు కార్యకర్తలతో అన్ని జిల్లాల్లో కూడా సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది ఇరవై తొమ్మిది కార్యక్రమానికి దీక్షా దివస్కి సన్నాహక సమావేశం ఇరవై ఆరు నాడు ప్రతి జిల్లాలో కూడా జరుగుతుంది దాని తదనంతరం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కార్యక్రమాలు కూడా చేసుకొని ఇరవై తొమ్మిది నాడు దీక్షా దివస్ని ఘనంగా నిర్వహించబోతా ఉన్నాం ఎక్కడైతే కేసీఆర్ గారు అల్టిమేట్గా తన దీక్షను ఫలవంతం చేసి ఆనాడు తెలంగాణ ప్రజల దశాబ్దాల కోరిక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంతో డిసెంబర్ తొమ్మిది నాడు ముగించారు ఆ రోజు డిసెంబర్ తొమ్మిది నాడు మేడ్చెల్లో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణతో డిసెంబర్ తొమ్మిది నాడు ఘనంగా దీక్షా దివస్ నవంబర్ ఇరవై తొమ్మిది డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ మేడ్చల్లో మా పార్టీ మొత్తం పాల్గొని బ్రహ్మాండంగా ఈ పదకొండు రోజుల దీక్షను ఎంత ఘనంగానైతే ఆనాడు కేసీఆర్ గారు ఒక ప్రకటన సాధించి విజయవంతంగా ముగించారు అదే స్థాయిలో మరి డిసెంబర్ తొమ్మిది నాడు ఉత్సవాలు జరుపుకుంటూ తెలంగాణ తల్లికి ప్రణమిళుతూ మేమందరం కూడా ఆ రోజు డిసెంబర్ తొమ్మిదిని కూడా ఘనంగా మేడ్చల్లో జరుపుకుంటాం అందులో మా పార్టీ నాయకత్వం మొత్తం కూడా పాల్గొంటుంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలు అందరూ కూడా మేము మేడ్చల్లో ఆ రోజు తెలంగాణ తల్లికి నివాళులు అర్పించి కేసీఆర్ గారి దీక్ష ఫలవంతమైన రోజును యాద్ చేసుకుంటాం ఈ ఇన్ఛార్జిగా ఎవరెవరినైతే నియమించినాం పెద్దలు చాలామంది ఉన్నారు ముప్పై మూడు జిల్లాలకు ముప్పై మూడు మందిని నియమించుకున్నాం అవన్నీ కూడా మీకు వెంటనే ఇప్పుడు మీకు వాట్సాప్లో అదర్వైజు రిలీజ్ చేయడం జరుగుతుంది అదే మాదిరిగా కేసీఆర్ గారి దీక్షలో నిమ్స్ హాస్పిటల్ పాత్ర కూడా శ్లాఘనీయమైనది ఘనమైనది నిమ్స్లో ఆ రోజు నిమ్స్ ఒక కథనరంగంగా మారిపోయిన పరిస్థితి మొత్తం ఉద్యమానికే కేంద్ర బిందువుగా మారిన పరిస్థితి నిజాం హాస్పిటల్ కాబట్టి నిమ్స్ ఏదైతే ఉన్నదో అక్కడ పెద్ద ఎత్తున నవంబర్ ఇరవై తొమ్మిది నాడు కార్యక్రమాలు కూడా చేస్తాం అన్నదానం అదేవిధంగా అక్కడ ఉండే రోగులు వారి వారికి వచ్చే వారికి వచ్చే అటెండెన్స్ కోసం కూడా ఏర్పాట్లు కూడా పార్టీ నుంచే చేస్తూ ఉన్నాం ఈ దీక్షా దివస్ అదేవిధంగా డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ మేడ్చల్ రెండు కార్యక్రమాలు కూడా విజయవంతం చేయాల్సిందిగా మా గులాబీ కుటుంబ సభ్యులందరికీ పేర్పేరిన మా సీనియర్ నాయకత్వం మొత్తానికి పిలుపునిస్తూ ఇరవై ఆరు నాడు జిల్లాలలో సన్నాహక సమావేశాలు హైదరాబాద్ సమావేశం ఇక్కడే తెలంగాణ భవన్లో జరుగుతుంది మా అందరూ కూడా నాయకులందరం కూడా పాల్గొంటాం అదే మాదిరిగా ప్రతి జిల్లాలో కూడా జరుగుతుంది ఇరవై తొమ్మిది నాడు ఘనంగా దీక్షా దివస్ని నిర్వహిస్తాం మీడియా కూడా దయచేసి ఆనాటి జ్ఞాపకాలు మీ దగ్గర కూడా చాలా ఉంటాయి పదిహేను ఏళ్ళ కిందట ఎందుకంటే మీరు చాలామంది బీట్ రిపోర్టర్స్ ఉండే ఆనాటి కవర్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు మీరు కూడా తప్పకుండా ఆనాటి ఉద్యమ స్ఫూర్తి ఉద్యమ జ్ఞాపకాలను మళ్ళొకసారి ప్రజల దృష్టికి తీసుకొచ్చే విధంగా సహకరించాలని చెప్పి కూడా కోరుతూ మీ అందరికి కూడా ధన్యవాదాలు నమస్కారం లేదు బ్రదర్ దాదంతా కూడా పార్టీగా ఎందుకంటే కేసీఆర్ గారు దీక్ష నుంచే కదా కేసీఆర్ కదిలిన తర్వాతనే కదా మొత్తం తెలంగాణ సమాజం కదిలింది మొత్తం తెలంగాణ రాజకీయ వ్యవస్థ భారత రాజకీయ వ్యవస్థ కదిలింది కాబట్టి సార్ పాల్గొన్నారు మేము పార్టీగా మేము సార్కు ధన్యవాదాలు చెప్తూ అదేవిధంగా ఓవరాల్గా తెలంగాణ సమాజం మొత్తం కూడా కలిపి వాళ్ళని మోటివేట్ చేసే విధంగా ముందుకుతాం ఇక నేను నిన్ననే చెప్పినా మళ్ళీ ఎందుకు ఇక నిన్ననే చెప్పినా మళ్ళీ వద్దు మేము ఈరోజు ప్యూర్లీ మా నాయకుడు కేసీఆర్ గారు తెలంగాణ సమాజాన్ని ఐక్యం చేసిన ఒక సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఉద్యమ స్ఫూర్తిని మళ్ళొక్కసారి తిరిగి ప్రజల్లో రగిలించే విధంగా ఈ దుర్మార్గ కాంగ్రెస్ ప్రభుత్వానికి కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తప్పకుండా తెలంగాణ సమాజం మళ్ళీ రెండు జాతీయ పార్టీలకు బుద్ధి చెప్పే విధంగా ఒక సంకల్పాన్ని తీసుకోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం ఈరోజు ఇంతవరకే పరిమితం అవుదాం ఎందుకంటే ఇక మళ్ళీ మీరు ఏం మాట్లాడినా మళ్ళీ మీరు వేరే తీసుకోబోతారు మీకు తెలుసు నాకు తెలుసు థ్యాంక్ యూ ఇక మీరు నేను ఏమంటున్నా మే ఇంకా ఇంకేం అనుకోలేదు మీరు చెప్పారు కాబట్టి బాగుంది సూచన అది కూడా ప్లాన్ చేస్తాను థ్యాంక్